ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పరమ పావనమై శక్తివంతమైనటువంటి జగన్మాత యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమైనటువంటి రీతిలో ప్రకాశించేటువంటిది జగన్మాత యొక్క విద్యలలో దశమహావిద్యలు అని ఉంటాయి. మనం లోగడ చెప్పుకున్నాము శాక్తేయం. శాక్తేయంలో అనేకమైనటువంటి మార్గాలు, ఆధ్యాత్మిక మార్గాలు, యంత్ర మార్గాలు, తంత్ర మార్గాలు, ఉపాసనా రీతులు, స్తోత్రాలు, అబ్బో చాలా ఉన్నాయి. యోగ మార్గాలు ఉన్నాయి. వీటిలో ఒక మార్గం దశమహావిద్యలు అంటారు వీటిని. దశమహావిద్యలు అంటే దశ దిశలా ఉద్దీపన చేసేటువంటి విద్యలు అని అర్థం. మనకు ఈ లోకంలో 10 దిక్కులు ఉన్నాయి. అందరికీ తెలిసింది 4 దిక్కులే. 10 దిక్కులు చెబుతాను వినండి. తూర్పు, ఆగ్నేయం, దక్షిణం, నైరుతి, పడమర, వాయువ్యం, ఉత్తరం, ఈశాన్యం, ఆకాశం, భూమి. వీటిని దశ దిశలు అంటారు. ఈ దశ దిశల ఉద్దీపన చేయగలిగినటువంటి మహావిద్యలే దశ మహావిద్యలు. ఈ దశ మహావిద్యలలో చాలా గొప్పవి అయినటువంటివి ఇవి. ఉపాసనా రీతులలో నిరంతరము ఆరాధించేటువంటి మహనీయులు ఈ దశ మహావిద్యలని యజ్ఞయాగాది క్రతువులుగా, ఉపాసనా రీతులుగా, స్తోత్రములుగా, ఉపవాసములు ఉండి చేస్తూ ఉంటారు. వీటిలో ఒకటి కాళీ, కాళీ ఉపాసన. కాళీ ఉపాసన చేశాడు, కాళీదాసు అయినాడు ఆయన. కాళిదాసు, కాళీ, కాళీ అంటే కాలమును శాసించున్నది. కాళీ ఉపాసన చేసినటువంటి మహనీయులలో రామకృష్ణ పరమహంస కలకత్తాలో మహానుభావుడు ఉపాసన చేశాడు. అమ్మవారు మాట్లాడేది ఆయనతో. అలాగే వివేకానంద స్వామి కాళీ ఉపాసన చేసినటువంటి ముఖ్యులలో మనకు బాగా తెలిసినటువంటి మహనీయులు. ఇలా ఎందరో మహానుభావులు. మీకు ఉదాహరణ చెప్పారన్నమాట అంతే. కాళీ శక్తి కాలమును అని నాలుక తెరిచి ఎవడురా చక్రవర్తులైన, సామంతులైన, విద్యావంతుడైన, రూపవంతుడైన, చతుర్దశ భవనములను శాసించేటువంటి వాడైనా కాలగర్భంలో కలిసిపోవలసిందే. కారే రాజులు రాజ్యముల్ కలుగవే గర్వోన్నతిం పొందిరే.
ఎంతటి గర్విష్టైనా నన్ను మించినవాడు ఎవడూ లేడు అని గర్విస్తారే, ఏమైనారు కాలగర్భంలో. అందుకని కాళి ఎవ్వడూ గర్వించకూడదు. యవ్వన గర్వం కొందరికి, నన్ను చూడు నేను ఎంత బాగున్నాను, తపోభంగం చేస్తారు తమ యవ్వన సౌందర్యంతో. కొందరు యవ్వనంలోనే తపస్సు చేస్తారు రకరకాల వాళ్ళు. మళ్ళీ ఈ కాళి విజృంభిస్తూ ఉన్నది, కాలము అంతటా ఆమె అధీనంలో కబలిస్తున్నది. అయితే అందరూ ఈ కాలగర్భంలో కలవకుండా అపమృత్యు దోషములు పోవాలి కదా. ఏమేమో ఇలా విజృంభిస్తుంది, మరి పరమేశ్వరుడేమో అపమృత్యు దోషములను మహానుభావుడు కిన్నో మృత్యు కరిష్యతి త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యార్మోక్షే యమామృతాత్. యో రుద్రో అగ్నో యో అప్సుయ ఓషధీషు యో రుద్ర విశ్వా భవన వివేశ తస్మై రుద్రాయ నమోస్తు. హర హర మహాదేవ. కిన్నో మృత్యు కరిష్యతి, నిన్ను ఆరాధించిన వారికి మృత్యు అనేటువంటిది లేదు. అలా భావించి తరించినటువంటి మార్కండేయుడు లేడా? మార్కండేయుడు పరమేశ్వరుని అర్చించి కాలమును శాసింపచేశాడే. మరి కాళి ఆపగలిగిన వాడెవడు అని విజృంభిస్తూ ఉంటుంది. ఈ కాళీ యొక్క రూపాన్ని మీరు చూసే ఉంటారు. కాళీ విజృంభిస్తూ ఉంటే అమ్మవారు మహాకాళిని చూడండి, విజృంభించి ఆ కాళి కింద శివుణ్ణి తొక్కుతూ ఉంటుంది. శివుణ్ణి తొక్కడం ఏమిటి మనకు అనుమానం. ఇక్కడే దశమహావిద్యలలో తెలుసుకోవాలి. దశమహావిద్యలలో కాళీ స్వరూపం గొప్పది. ఆయన మీద కాలు పెడుతుంది. దీని యొక్క అర్థం ఏమిటో తెలియనా అంటే, కాళీ విజృంభించింది నాలుకతో తెరుచుకుంటూ, ఆపగలిగిన వాడెవడూ లేడు. ఆపగలగాలి అంటే ఆ కాళీ శక్తిని నియంత్రించగలగాలి. నియంత్రిస్తేనే కొందరన్నా బతికేది. ఈశ్వరు అనుగ్రహం వలన బతుకుతున్నారు. మరి ఈశ్వరుడు సర్వాంతర్యామి, సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములు కలిగినటువంటి వాడు. ఆ కాళీ శక్తిని నియంత్రించాలి, ఆయన ఒక్కడే ఇంకెవడు లేడు అని ఏం చేశాడు అంటే, ఒళ్ళు తెలియకుండా పరిగెత్తుతున్నది ఆమె. కాళీ కదా విజృంభిస్తూ ఉంటే అలా తలా పైకెత్తుకొని జుట్టులు విరబోసుకొని హా అంటుంటే పరమేశ్వరుడు ఏం చేశాడు అంటే బాలశివుడైనాడు. బాలశివుడై ఆమె వచ్చేటువంటి మార్గంలో పడుకున్నాడు. పడుకుంటుంటే అది గుర్తించలేదు ఈ కాళీ ఎవరినైనా అంటూ గబగబ వచ్చేసి పొరపాటున ఆవేశంతో ఆ శివుడి మీద అలా కాలు పెట్టి అలా కాలు తగిలింది. ఎప్పుడైతే కాలు తగిలిందో పరమేశ్వరుని చూసింది. ఎవడి అని. పరమేశ్వరుడెవరు? బాలరూపంలో ఉన్నాడు. తన యొక్క నిజరూపాన్ని చూపించాడు. అయ్యో తన భర్త, పతివ్రత శిరోమణి కదా. వెంటనే ఆ కాలు తీసి సౌమ్య రూపంతో శివునికి నమస్కరించింది. పొరపాటయింది స్వామి, పాదం తగిలింది స్వామి, క్షమించు స్వామి అని ప్రార్థించింది. ఈ రూపంలో ఉండాలి. నన్ను ఆరాధించినటువంటి వారికి కాలము కూడా దగ్గరకు రాదు. అందుకని మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడు కాళేశ్వరుడైనాడు. ఏమైనాడు? కాళేశ్వరుడైనాడు ఆయన. అంటే కాలమును నియంత్రించాడు, కాళిని నియంత్రించాడు, ఆవేశమును నియంత్రించాడు, లోకాలని రక్షించాడు మహానుభావుడు. అందుకనే ఆయన మృత్యుంజయుడు. ఈ దివ్యమైనటువంటి విద్యలలో కాళీ ఉపాసన. అమ్మా కాళీ రూపంలో దర్శనమివ్వలేదు ఆయన. అమ్మవారు రామకృష్ణ పరమహంసకి నియంత్రించాడుగా. నియంత్రించినటువంటి ఆయన ఆమె రెండు రూపాలు, సౌమ్య రూపం, కాళరూపం ధరించి ఈ లోకమును కాపాడింది కనుక దశమహావిద్యలలో కాళీ సంక్షిప్తంగా చెప్పాను. ఇక రెండవది తారా. తారా ఈ పదంతో ఒక మంత్రం వింటాం మనం. తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ఓరన్న. తారక మంత్రము ఈమె. రాముడిది లోకంలో అనేకమైనటువంటి మంత్రములు ఉన్నాయి, ఎన్నో వేల మంత్రాలు, కోట్ల మంత్రాలు. కానీ తారక అనేటువంటి పేరుతో ఉన్నటువంటి ఏకైక మంత్రం రామతారక మంత్రమే. అంటే పరమ పదమును చేర్చేటువంటిది, సౌమ్యమైనటువంటిది తారం. గులాబీ రంగు ఇష్టం, అందుచేతనే ఈమెనే, ఈ తారనే తారిణి అంటారు. తారిణి, సంసార దుఃఖతారిణి, సంసార సాగర తారిణి. సంసారంలో ఈతి బాధలుంటాయి. భార్యాభర్తలు కొట్టుకుంటారు చూడండి, రుమాయ్ నువ్వు నాకు చెప్పేదేంటి? అది సంసార అలలు, సంసార సాగరంలో తుఫాన్లున్నాయి అంటారు వాటిని. సంసారంలో కష్టాలు వస్తాయి, ఏడుస్తారు, సుఖాలు వస్తాయి, పొంగుతారు, అనేకమైనటువంటి ఒడిదుడుకులు ఉంటాయి. దీనిని సాగరం. ఈ కష్టములు, ఈ బాధలు, ఈ వ్యధలు, భార్యాభర్తల తగవులు, పిల్లలు వినకపోవటాలు, వీటితోనే కదా దిగులు. మానవుడికి అసలు సంసారంలో దేనికని దిగులు? భార్య వినదు, భర్త వినడు, ఇద్దరు మంచివాళ్ళైతే డబ్బులు ఉండవు, దరిద్రులవుతారు, ఏవో ఆశల వలయంలో చిక్కుకుంటారు, ఆశలు తీరక బాధపడతారు.
కొడుకులు వినరు, పిల్లలు సక్రమంగా చదువుకోరు, చదువుకుండటానికి ఆర్థిక పరిస్థితులు చాలవు, ఒకవేళ ఆర్థిక పరిస్థితులున్నా వ్యసనాలకు లోనవుతారు. వీటన్నిటి వల్ల దుఃఖం కలుగుతుంది. దీని పేరే సంసార దుఃఖం. ఈ దుఃఖంలో నుంచి మానవుడు బయటకు రాలేడు, ఒకటికి చెప్పుకోనూ లేడు. మరి ఈ దుఃఖమును, సంసారమును దాటాలి అంటే ఈ తార అమ్మవారిని ఆరాధించాలి. అందుకని ప్రత్యేకించి యజ్ఞాలు చేస్తారు. తారారూపంలో ఉన్నటువంటి అమ్మను ఉపాసన చేసినటువంటి వ్యక్తికి అనర్గళమైనటువంటి మాటలు దొర్లుతాయి. సభా వేదికల మీద పుష్కల వాక్చతురత్వం. ఈ తారను ఉపాసించినటువంటి వారికి సభలలో పుంభావ సరస్వతిగా ఆంధ్ర గీర్వాణ సరస్వతి సువర్ణ స్వచ్ఛ మంజీర నాదాలు ఝళం ఝళం అని మారుమ్రోగించి అనర్గళమైనటువంటి ఆసు కవిత్వంతో, ఆ కవిత్వం కూడా అందంగా ఉండాలి. కవిత్వం చెబుతారు చాలామంది, ఆసు కవిత్వాలు చెబుతారు, బ్రహ్మాండం చెబుతారు, కానీ అది అందమై ఉండాలి, సత్యమై ఉండాలి, ఒకరిని విమర్శించేదిగా ఉండకూడదు, అమ్మవారిని స్తుతించేటువంటిదిగా ఉండాలి. కాళిదాసు కవిత్వం చూడండి ఎలా ఉంటుందో, ఆ శ్లోకాలు అందరూ చదవాలనుకుంటారు. మాణిక్య వీణాం ఇలాంటివన్నీ. అలా గౌరవం కలుగుతుంది, అఖండమైనటువంటి విద్య కలుగుతుంది, అతనిలో ఒక వెలుగు ప్రసాదిస్తుంది. గుర్తుపెట్టుకోండి, అతనిలో ఒక వెలుగు, అతడు నల్లగా ఉన్నా సరే విద్య కలుగుతుంది. ఈ పార్వతీదేవిని, పార్వతీ ఈ అమ్మవారి ఉపాసనలో తార ఉన్నది కదా, తారా రూపంలో పరమేశ్వరుడు అడిగాడట. తారా రూపంలో శివుణ్ణి కనికరించింది ఎవరు? పార్వతీదేవి. ఎలా కనికరించింది? ఒకప్పుడు విషం మింగాడు ఆయన. అంటే దశమహావిద్యల్లో తార తన యొక్క భర్తను కాపాడుకున్నది. విషం మింగుతున్నాడు, పరహితము చేద్దామనుకున్నాడు, పరహితమే పరమధర్మం అనుకున్నాడు, పరహితునకు ఎదురు లేదనుకున్నాడు, లోకములు కాపాడాలి అనుకున్నాడు పరమేశ్వరుడు. జంబూఫలము రీతిన చేతిలోకి తెచ్చుకొని మింగమంటావా అన్నాడట పార్వతీదేవిని చూచి. అప్పుడు అమ్మవారు మృంగెడువాడు విభుండని, మృంగెడువాడు విభుండని, మృంగెడునది గరళమనియు మేలని ప్రజకున్ మృంగుమనే సర్వమంగళ మంగళ సూత్రంబునెంత మది నమ్మినదో. మృంగినటువంటి మింగేది విషం, మృంగేవాడు తన భర్త. మృంగితే ఏమవుతుందో తెలుసు, ఏమీ అవ్వకూడదో. అందుకనే తార ప్రాణమును రక్షించేటువంటి ఒక దివ్యస్వరూపంగా అమ్మవారు అలా మంగళసూత్రాన్ని స్పృశించి ఎప్పుడైతే అలా మృంగమన్నదో కంఠమునందు ఉన్నప్పటికీ వేడితో కంఠము కందిందే కానీ ఆ విష బాధ తన భర్తకు కలగకుండా ఉపశమనాన్ని కలిగించింది. ఎవరు ఏ రూపంలో కలిగించింది? అప్పుడు ఆమె రూపము తార రూపం.
ఒక్కొక్కసారి ఆమె కాళీగా మారుతుంది. ఆమెయే ప్రణయ స్వరూపంగా ఉంటుంది. ఆమెయే లాస్యం తాండవం చేస్తుంది. రామో లలితాంబిక, కృష్ణో శ్యామలాంబిక. చూడండి ఎలా ఉంటుందో. అందుకనే రామచంద్ర ప్రభువు యొక్క దివ్యమైనటువంటి మంత్రాన్ని తారక మంత్రం అనడానికి కారణం అదే. తార రూపంలోనే పరమేశ్వరుని యొక్క దివ్యమైనటువంటి విషమును, ఆ విషవహని జ్వాలల తాపాన్ని ఉపసంహరింపచేసినటువంటి దివ్యమైనటువంటి అవతారం తార. ఆ దివ్యమైనటువంటి అఖండ విద్య కలుగుతుంది తారను ఉపాసన చేసినటువంటి వాళ్ళకి. ఇక మరొక రూపం బాలా త్రిపుర సుందరి. అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి త్రిపుర సుందరి అని కూడా అంటారు. మనం బాల అని కూడా పెట్టుకోవచ్చు, లేదా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి ఈమెయే లలితాంబిక అని కూడా అంటారు. త్రిపుర సుందరి లలితాంబిక తాంత్రిక రూపం. ఇవన్నీ ఇప్పుడు ఈ దశమహావిద్యలన్నీ తాంత్రిక రూపాలే. త్రిపుర సుందరి లలితా ఉపాసకులు సౌందర్యవంతులు. లలితా పారాయణ చేసే వాళ్ళను చూడండి, కంఠం చాలా బాగుంటుంది. లలితా సహస్రనామ పారాయణ చేసే ఆడవాళ్ళు ఎంతో మృదువుగా ఉంటారు. అమ్మవారు అలా మార్చేస్తుంది. నువ్వు ఎన్ని అలంకారాలు చేసుకున్నా అవన్నీ అంత బాగుండరు. లలితా సహస్రనామ పారాయణ చేసే ఆడవాళ్ళే బాగుంటారు. వాళ్ళ నడక చూడండి, వాళ్ళ మాటలు చూడండి, వాళ్ళ ప్రేమతో ఉన్నటువంటి చూపులు చూడండి, వాళ్ళ అనుగ్రహాన్ని చూడండి, వాళ్ళు ఇంట్లో ప్రవర్తించే రీతి చూడండి, ఎంత బాగుంటుందో. వాళ్ళకి ఆ శక్తి ఎలా వచ్చింది? త్రిపుర సుందరి బాలా త్రిపుర సుందరి గై కొను ముహారతి. దీనిని శ్రీచక్ర ఉపాసన అంటారు. శ్రీచక్రంలో మొదటి ఆవరణలో కూడా బాలా త్రిపుర సుందరి ఉపాసన ఉంటుంది. అమ్మవారు నట్టింట తిరుగుతుంది త్రిపుర సుందరి. అందుచేతనే త్రిపుర సుందరి యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందినటువంటి వ్యక్తికి ఉచ్చారణ బాగుంటుంది. ఉచ్చారణ, అలాగే కంఠస్వరం బాగుంటుంది ఆడవాళ్ళది. మీరు గోడచాటు నుంచి వినండి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఎలా మాట్లాడతారు. అసలు ఆ లలితా సహస్రనామాన్ని చదివేటప్పుడు కాసేపు కూర్చోండి, ఎంత బాగుంటుందో. మృదువైనటువంటి దివ్యమైనటువంటి విశేషములలో, సకల శుభప్రదమైనటువంటి విశేషములలో త్రిపుర సుందరి అని పేరు కలిగినటువంటి ఒక దివ్య మహోన్నతమైనటువంటి అవతారం. ఇక మరొకటి ఏమిటి అంటే అద్భుతమైనటువంటిది భువనేశ్వరీదేవిగా మహాతల్లి ఉంటుంది. దశమహావిద్యలలో భువనేశ్వరీదేవి అని ఉంటుంది.
శుక్లపక్ష అష్టమి అంటారు. భువనేశ్వరీదేవిని ఆరాధించిన వాళ్ళకి జ్ఞాననేత్రం తెరుచుకుంటుంది. ఈమె ఎవరు? ఈ భువనేశ్వరీదేవి 14 లోకములకు అధిపతి ఆమె. ఈమె ఏ మణిద్వీపం ఉన్నదే, ఈ మణిద్వీపములో ఉంటుంది చింతామణి గృహంలో. అనేకమైనటువంటి ప్రాకారములు దాటిన తర్వాత మణిద్వీప వర్ణన మొత్తం భువనేశ్వరీదేవి సొంతం. ఎరుపు రంగు ఇష్టం ఆమెకి. చింతామణి గృహంలో ఉంటుంది అమ్మవారు. సుధా సముద్రాంతరుద్జన్మణిద్వీప సంరూఢ బిల్వాటవీ మధ్య కల్పద్రుమాకల్ప కాదంబ కాంతార వాసప్రియే. అద్భుతమైనటువంటిది అమ్మ భువనేశ్వరీదేవి అంటారు. త్రిభువనేశ్వరి ఈమెయే రాజరాజేశ్వరి. అసలు అమ్మవారి అసలు పేరు రాజరాజేశ్వరి. మరి అంబా, శాంభవి, చంద్రమౌళి, లలితా సహస్రనామాలు ఇవన్నీ బిరుదులే. మరి అమ్మవారి అసలు పేరేమిటి అంటే భువనేశ్వరి, రాజరాజేశ్వరి అంటే రెండే పేర్లు. రాజరాజేశ్వరి అసలు పేరు, కొంచెం భువనేశ్వరి అనొచ్చు. మిగతావన్నీ బిరుదులు. అంబా, శాంభవి, చంద్రమౌళి, అబల, అపర్ణ, ఉమా, పార్వతి, కాళీ, హైమవతి, శివ, త్రినయని, శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, ఇవన్నీ నువ్వు ఎన్నైనా చెప్పు, ఇవన్నీ బిరుదులే. అంటే ఒక్కొక్క కార్యమును అమ్మవారు నెరవేర్చింది కనుక ఆ సమయమునందు ఆ కార్యములందు విజయమును సాధించింది కనుక ఆ బిరుదుతో వర్ధిల్లుతుంది. ఇప్పుడు చిదగ్నికుండ సంభూత అదొక బిరుదు. చిదగ్నిలో నుండి జ్ఞానము ఆ ఉద్భవించింది కనుక అమ్మవారు. ఇలా ఒక్కొక్క నామాన్ని కనుక మనం చెప్పుకుంటున్నప్పుడు ఆ నామము వెనకాల ఒక కార్యము ఉంటుంది. ఆమె చేసినటువంటి ఘనకార్యాన్ని పట్టి ఆమె యొక్క దివ్యమైనటువంటి పేరు సార్థకత అవుతుంది. కాబట్టి ఈ చింత భువనేశ్వరి అమ్మవారు. ఇక ఐదవదైనటువంటిది త్రిపుర భైరవి. ఈ త్రిపుర భైరవి జనాకర్షణ కొరకు ఉపాసన చేస్తారు. నన్ను అందరూ మెచ్చుకోవాలి. కొందరు ఐహికమైనటువంటి సుఖములు కూడా కాంక్షించి చేస్తారు. నేను నడుస్తూ ఉంటే అందరూ పాదాభివందనం చేయాలి, చేస్తారు. దేనికని? ఉపాసన వలన. రవం, భైరవి అంటే రవం అంటే శబ్దం, భైరవం అంటే భయంకరమైన శబ్దం అని అర్థం. భైరవి భయంకరమైనటువంటి శబ్దం, అన్ని లోకాలలో విస్తరిస్తుంది ఈ శబ్దం. భైరవి అంటే గొప్పదైనటువంటి శబ్దం. గొప్పదైనటువంటి శబ్దము ఏది? ఈ లోకములన్నిటినీ వ్యాపించినటువంటి గొప్పదైనటువంటిది శబ్దము ఏది? ఓంకారం. ఓంకారం ఎవరైతే వింటారో సజ్జనులకు ఆనందం, దుర్జనులకు భయం. చూడండి, నాన్న వస్తున్నాడు అనగానే, మోటార్ సైకిల్ మోగగానే ఇంట్లో కొందరికి ఆనందం, కొందరికి భయం. దేనికని? మా ఆయన వచ్చాడు కాఫీ ఇవ్వాలి అని భార్యకు ఆనందం, మా నాన్న వచ్చాడు హోంవర్క్ అడుగుతాడు, ఈవేళ స్కూలుకు వెళ్ళలేదు, తప్పు చేశాను, మా నాన్న నన్ను కొడతాడు అని వాడికి భయం. భయం అంటే అంత అర్థం ఉంది. కాబట్టి ఇలాంటి పుణ్యమైన దివ్యమైనటువంటి ఓంకారం త్రిపుర సుందరి యొక్క దివ్యమైనటువంటి అవతారంగా ఆ అక్షరంలో నిబద్ధింపచేసినటువంటిది. వీటి యొక్క విశేషములన్నీ కూడా చక్కగా మనం వివరంగా రేపు దశమహావిద్యలు మరికొన్ని తెలుసుకుందాం. అట్టి జగన్మాత యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.